ఈ నూతన సంవత్సరంలో నూతన బలము గురించి మనం నేర్చుకున్నాం. ఓకే, యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31 వచనాన్ని 4 వారాల నుంచి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఒకసారి మరలా వచనాన్ని చదువుకుందామా? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. చాలు, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నూతన బలం అంటే ఏంటో ఒక వారం చూసాము. ఎవరు నూతన బలాన్ని పొందుకోగలుగుతారో మనం గత 2 వారాలు కూడా ధ్యానం చేయడం జరిగింది. ఆయన కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుకుంటారు. ఆయన నమ్ముకునేవారు నూతన బలాన్ని పొందుకుంటారు. ఆయన యందు ఆనందించేవారు నూతన బలాన్ని పొందుకుంటారు. ఆయనకు ఎరిగిన వారు నూతన బలాన్ని పొందుకుంటారు. Very good. ఆ తర్వాత ఆయనకు ప్రార్థించువారు నూతన బలాన్ని పొందుకుంటారని ఈ 2 వారాలు ధ్యానం చేయడం జరిగింది. మరి చేస్తున్నారా? ప్రార్థన చేయండి, నూతన బలం వస్తుంది. ఎదురు చూడండి, నూతన బలం వస్తుంది. కనిపెట్టండి, ఆనందించండి, ఆయనని ఎరగండి. That itself gives you boosting of health and strength. మరి ఈ రోజున ఎన్ని రకాల బలం దేవుడు మనకి ఇస్తాడు అనేది కూడా ఆ కొద్ది నిమిషాలు మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉద్దేశం ఈ అంశాన్ని మనకి ఇవ్వటం ద్వారా ఏంటి చెప్పండి? బలపరచుట. హల్లెలూయా, హల్లెలూయా. మనమందరము బలముగా ఉండాలి, ఇది దైవ చిత్తం. ఆమేన్. దైవజనులుగా సంఘం బలంగా ఉండాలని దైవజనులుగా నేను ఆశిస్తూ ఉన్నాను. పిల్లలైనా, యవనస్తులైనా, పెద్దలైనా, వృద్ధులైన సంఘంలో అందరూ కూడా దేవునిలో శక్తిమంతులుగా ఉండాలి, బలవంతులుగా ఉండాలని దైవజనులుగా నేను కోరుకుంటూ ఉన్నాను. అనేక విషయాలు బలం గురించి ఇంకా మనం ధ్యానం చేస్తూ ముందుకు వెళ్ళొచ్చు. అయితే మన దేవుడిచ్చే బలం మనుషులిచ్చే బలము కాదు, ఆహారం అనుగ్రహించే బలము కాదు, ట్యాబ్లెట్స్ ఇచ్చే బలము కాదు, మనం వాడే రకరకాల పౌష్టిక ఆహారాల వల్ల కలిగే బలము కంటే అది అద్భుతమైన బలం. అందుకే దేవుని బలానికి ఏం పేరుంది? నూతన బలం. He will give you new strength. ఇది వాస్తవం ప్రియులారా. మనందరికీ కూడా దేవుడు అలాంటి బలమును అనుగ్రహించి మనల్ని బలపరచాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన ముందుగా మనం గమనించగలిగినట్లయితే బలపరచు దేవుడు. గుర్తుపెట్టుకున్న దయచేసి, బలపరచు దేవుడు తన ప్రజలకు ఆయన బలము అనుగ్రహించ నియమించాడట. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఏం చేశాడు దేవుడు? తన ప్రజలకు బలమును అనుగ్రహించ నియమించాడు.
అవునండి. అందుకే పాత నిబంధన గ్రంథంలో మీరు చూడండి, నా బలమా, నా బలమా, నా బలమా అని భక్తులు మాట్లాడటాన్ని మనం చూస్తున్నాం. కీర్తన ఒకసారి చూడండి దయచేసి, 2-3 రెఫరెన్సెస్లో ఆ మాటలని 18:11 చదవండి. 18:11 కీర్తన.
గుడారము వలె
గుడారము వలె అంధకారం తన చుట్టూ వ్యాపింపజేసెను. జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకొనెను. ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను.
ఓకే, ఒకటో వచనంలో ఏమనుందా? నా బలమా అని ఉందా? చూడండి.
యెహోవా నా బలమా, నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా, నేను నిన్ను, యెహోవా నా బలమా. ఎవరు దేవుడు? తన ప్రజలకు ఆయనే బలం. ఎందుకో ఆయన బలమిచ్చు దేవుడు, బలపరచు దేవుడు, తన ప్రజలకు బలము నియమించిన దేవుడు. అందుకే లేఖనాలు చెప్తా ఉన్నాయి, నా బలమా, నా బలమా. భక్తులు అంటున్నారు, ఆయనే మా బలం, ఆయన లేకపోతే మేము బలహీనులమే. పౌలు గారు క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఫిలిప్పీ 4:13లో ఈ మాటలు చెప్తున్నాడు చూడండి దయచేసి. ఫిలిప్పీ 4:13లో ఆయన ఏమన్నాడు చూడండి దయచేసి.
నన్ను బలపరచు వాని యందే
నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలనట.
నేను సమస్తమును చేయగలను.
హల్లెలూయా. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను. I can do all things through Christ who strengthens me. ఎవరు నా దేవుడు? బలపరచువాడు. ఆయన నన్ను బలపరుస్తాడు కాబట్టి నేను సమస్తము చేయగలను. ఇంకొక మాటలో సమస్తము సాధించగలను. There is nothing that I cannot do because God is my strength. ఆయన నాకు బలమై ఉన్నాడు. ఆయనను బట్టి ఈ లోకములో నేను ఏదైనా చేయగలను. అంటే పౌలు గారి బలం ఎవరు? దేవుడే. పౌలు గారి బలము దేవుడే. ఎంత ఆశ్చర్యం కదా. సో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన దేవుడు బలము అనుగ్రహించువాడు. ఆయన నూతన బలముతో మనలను నడిపించువాడు. 1 Samuel 2:10 అనుకుంటా చూడండి దయచేసి. 1వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చూడండి.
యెహోవాతో వాదించువారు నాశనమగుదురు.
యెహోవాతో వాదించువారు నాశనమగుదురు.
పరమండలములో
పరమండలములో నుండి ఆయన వారిపై ఉరుము వలె గర్జించును.
గర్జించును.
లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును. తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును.
తాను నియమించిన రాజునకు ఆయన ఏమిస్తాడు? బలమిచ్చును.
తాను
హల్లెలూయా.
అభిషేకించిన వానికి అధిక బలము కలుగజేయును.
తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగ చేయను. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. బలము ఇచ్చు దేవుడు. నేను చెప్పాను కదా, రకరకాల బలాల గురించి చెప్తానని చెప్పాను కదా. ఒకటి బలమిచ్చు దేవుడు.
రైట్, ఇక్కడేముంది? అధిక బలమును ఇస్తాడట. మామూలు బలమే కాదు, అధిక బలమును కూడా అధిక బలం అంటే మనకు కావలసిన దానికంటే కూడా ఎక్కువ బలమును అనుగ్రహించువాడు. తను అభిషేకించిన వానికి అధిక బలము కలుగు చేయు దేవుడై ఉంటూ ఉన్నాడు. నీకు నాకు కూడా మన దేవుడు ఎలాంటి బలం ఇస్తాడండి? అధిక బలం. అసలు మన టాపిక్ ఏంటి? నూతన బలం. నూతన బలం ఇచ్చేవాడు, బలముతో ఆయన దర్శించువాడు. అంతేకాదు, అధికమైన బలమును అనుగ్రహించువాడు. అధిక బలం మనకు ఉండదు ఆ టైంలో బలం, కానీ దేవుని యొక్క శక్తి మన మీద వచ్చినప్పుడు, దేవుని కృప మన మీద కుమ్మరించబడినప్పుడు మనము అధిక బలము చేత నింపబడతాం. ఇది వాస్తవం ప్రియులారా. తన ప్రజలకు దేవుడు బలము అనుగ్రహించ నియమించాడు. తన అభిషిక్తునికి దేవుడు ఏమివ్వబోతున్నాడంట? అధికమైన బలమును ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఇది వాస్తవం. 5 సంవత్సరాల క్రితం నాకు హార్ట్ సర్జరీ అయింది, ఓపెన్ హార్ట్ సర్జరీ. మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. తెలిసిన తర్వాత నెల రోజులు చేయించుకోవాలి. కొంచెం ఆలస్యం చేశాను. ఆ సర్జరీకి వెళ్లే ముందు చాలామంది ఏమన్నారంటే, 6 నెలలు నువ్వు వాక్యం చెప్పకూడదు, 6 నెలలు ప్రయాణాలు చేయకూడదు, 6 నెలలు స్కూటర్లు తోలకూడదు అని కొన్ని నెలలు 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 అనేది మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అయ్యో, పాస్టర్ని వాక్యం చెప్పకుండా ఎట్టుండాలి, కొన్ని మీటింగ్లకు వెళ్తాను ఆపేయచ్చులే, కానీ చర్చిలో కూడా వాక్యం చెప్పకపోతే ఎట్లా అని చాలా బాధపడ్డాను. దేవునికి అప్పగించుకున్నాను. సర్జరీ అయిపోయింది. 4వ రోజున బయటకు తెచ్చారు, బయట రూమ్లో పెట్టారు ఐసీలో నుంచి. ఏం చేయాలి దేవా అని దేవునికి ప్రార్థన చేస్తున్నా. ఇంకా రేపు డిశ్చార్జ్ చేస్తారనగా ఒక ఫిజియోథెరపిస్టును తర్వాత డైటిస్ట్ వచ్చి ఇవన్నీ చెప్తా ఉన్నాడు. ఇది తినాలి, ఇది చేయాలి, ఇలా నడవాలి, ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అని చెబుతూ, మీరు ఫ్రీగా ఉండాలి, చక్కగా మాట్లాడండి, కొంచెం అరవద్దు కానీ మాట్లాడండి మంచిగా, ఏం ప్రాబ్లం లేదు. మీరు నడవాలి, ఎంత నడిస్తే మీకంత మంచిది, స్ట్రెయిన్ అవ్వకుండా నడవండి అని ఇంకొక చక్కటి మాట ఏమన్నాడు తెలుసా? మెట్లెక్కు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా చర్చి పైన ఉంటుంది, మెయిన్ చర్చ్ పైన. అది ఎక్కలేనేమో ఎలాగబ్బా అని బాధపడతా ఉంటే ఆ ఫిజియోథెరపిస్ట్ వచ్చి అన్నాడు, సార్ మీరు మెట్లు ఎక్కాలన్నాడు. మెట్లు ఎక్కొచ్చా? అవును సార్ రండి ఇప్పుడే ఎక్కిస్తానని నడిపించుకుంటూ తీసుకెళ్ళిపోయి అక్కడ హాస్పిటల్లో మెట్లు ఎక్కించారు. అరే మీరు చాలా ఫ్రీగా ఎక్కుతున్నారండి, వెరీ గుడ్, మీకు ఇంకా త్వరగా క్యూర్ అయిపోద్ది, నా ముందు మీరు ఎక్కి దిగండి అని అన్నాడు. అసలు ఎంత హ్యాపీనెస్ అంటే సంతోషం ఏంటి చెప్పండి? చర్చిలోకి వెళ్ళాలి.
అందరూ ఏం భయపెట్టారంటే మెట్లు ఎక్కకూడదు, నడవకూడదు, పరిగెత్తకూడదు అని చెప్తే ఈయనన్నాడు, నువ్వేం భయపడొద్దు, నువ్వు మెట్లు ఎంత ఎక్కినా పర్వాలేదు, ధైర్యంగా ఉండమని చెప్పాడు. ఒకే ఒక సండే హాస్పిటల్లో ఉన్నప్పుడు చర్చిలకు వెళ్ళలేదు, కానీ నెక్స్ట్ సండేని చర్చిలోకి వెళ్ళిపోయాను. ఏమన్నాడు ఆయన, మాట్లాడొచ్చు, ఏం ప్రాబ్లం లేదు, నువ్వు మాట్లాడన్నాడు. ఎవడన్నా సర్జరీ నెక్స్ట్ వీక్ వాక్యం చెప్తాడు. నేను నిలబడి మైక్ తీసుకున్నాను. 40 నిమిషాలు ఆ రోజు సాక్ష్యం చెప్పాను, దేవుడు చేసిన మేళ్ళు పంచుకున్నాను, వాక్యం కూడా చెప్పాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అస్సలు శారీరకంగా బలం లేదండి. 5 రోజులు ఐసీలో ఉన్నాం మేము. ఆ ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే చాలా డేంజరస్, చనిపోయి బ్రతికే స్టేజ్. కానీ నెక్స్ట్ వీక్ నేను చర్చిలోకి వెళ్ళాను, దేవుని వాక్యాన్ని పంచుకోగలిగాను. ఎంత ఆశ్చర్యం కదా. ఏమిచ్చాడు దేవుడు నాకు? అధిక బలం ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. నూతన బలముతో నింపాడు. నూతన బలముతో దేవుడు నింపాడు, అధిక బలమునిచ్చాడు. అప్పటికి నా దగ్గర సత్తువ లేదు, కానీ దేవుడు తన శక్తితో నింపాడు, తన కొరకు నిలబెట్టుకున్నాడు. అద్భుతమైన సాక్షిగా ఈ రోజు వరకు కూడా, ఆ రోజు నుంచి ఎన్నడూ ఏ సండే వాక్యం చెప్పకుండా లేను, మళ్ళీ చెప్తూనే ఉన్నాను. దేవుని మహిమ కొరకు అనేక ప్రాంతాలకు వెళ్తున్నాను, దేవుని పరిచర్యలో వాడబడుతున్నాం. ఎంత గొప్ప దేవుడండి. ఎలా చెప్పగలిగాం? బలమునిచ్చువాడు, నూతన బలం ఇచ్చువాడు, ఇంకేమిస్తాడు? అధికమైనటువంటి బలమును అనుగ్రహించేటువంటి గొప్ప దేవుడు మనకున్నాడండి. కనుక దేవుని ప్రజలముగా మనం ఏనాడు కూడా దేనికి కూడా నిరాశ పడవలసిన అవసరము లేదు. ఎందుకంటే అధిక బలమును ఇస్తాడు. నువ్వు కూడా ఎప్పుడైనా కృంగిపోయిన వేళ ఆయన వైపు చూడు. అయ్యో నా వల్ల కావట్లేదన్నప్పుడు ప్రభు వైపు ఎదురు చూడు. వారు పక్షిరాజు వలె లేచి పైకి ఎగురుతారు, రెక్కలు కలిగి పైకి ఎగురుతారు, సొమ్మసిల్లక పరుగెత్తుతారు, అలయక పరుగెత్తుతారు. ఎస్, అది నీ బలం కాదు. ఎవరి బలం అది? దేవుని బలం, దేవుని శక్తి అది. హల్లెలూయా. ఇది మన దేవునికే సాక్ష్యం. It is a wonderful experience. అవును ప్రియులారా, ప్రభు గొప్పవాడు. మీలో చాలామంది ఉద్యోగాలు చేస్తుంటారు, నాకు తెలుసు. కష్టపడి ఉద్యోగాలు చేసేవాళ్ళు 8 అవర్స్ జాబ్ చేస్తే ఏమైపోతారు చెప్పండి? మొత్తం సిక్స్ శాక్ అయిపోతారు, కంప్లీట్ జీరో strength, జీరోకి వెళ్ళిపోతారు. ఏదో వైట్ కలర్ జాబులు ఏముంది లేకండి, కూర్చుని వచ్చేస్తారు సీట్లలో కదా, చైర్ల మీద కూర్చుని వచ్చే జాబ్ వేరు. కానీ కష్టపడి పనిచేసేవాడు, కంపెనీస్లో పనిచేసేవాడు, బయట పనిచేసేవాడు పాపం రోజంతా పనిచేస్తే ఏమైపోతారు? వాడు పిండి అయిపోతారు. వస్తారు ఏదో దొరికి వండుకుని పాపం కారం మెతుకుతేనే అలా పడిపోతారు. మార్నింగ్ లేసేసరికి ఎలా ఉంటుంది? మళ్ళా ఫ్రెష్గా అయిపోతారు. దేవుడు బలం ఇస్తాడు, అధిక బలమును అనుగ్రహించి నడిపిస్తాడు. అనుకుంటా పడుకునే ఉంది, అయ్యో రేపు లేస్తానో లేవలేను, లేస్తానో లేవలేను.
యథావిధిగా లేస్తున్నాం, నడుస్తున్నాం. 10 సంవత్సరాలు అయిపోతున్నాయి, 20 సంవత్సరాలు అయిపోతున్నాయి, 30 సంవత్సరాలు అయిపోతుంది, 40 సంవత్సరాలు అయిపోతున్నాయి. We are able to go ahead. దేవుడు ఎంత గొప్పవాడంటే అసలు రాత్రి పెట్టకపోయి ఉంటే మన పరిస్థితి ఏమయ్యేది? రాత్రి నియమించకపోయి ఉంటే ఏమయ్యేదో? ఎందుకు రాత్రి పెట్టాడు దేవుడు? మనిషికి రెస్ట్ కావాలి. ఆ రెస్ట్లో ఏముంది చెప్పండి? బలం ఉంది. ఇది ఎవరు నియమించింది? దేవుని నియమం. హల్లెలూయా. మనం ఏర్పాటు చేసుకున్నది కాదు కదా. ఎందుకు నాయన చీకటి ఎందుకు, ఈ రాత్రి ఎందుకు, ఈ చీకటి ఎందుకు, ఈ రాత్రి ఎందుకంటే అది నీ కొరకే, అది మన కోసం. To give us renewal strength అన్నమాట. దేవా, నన్ను అధిక బలముతో నీవు అభిషేకించినందుకు స్తోత్రం అని చెప్తే అసలు దేవుడు ఎంత సంతోషిస్తాడో కదా. బలమునిచ్చువాడు, నూతన బలమునిచ్చువాడు, అధికమైనటువంటి బలముతో నిన్ను దర్శించేవాడు. నాలుగవదిగా ఇంకొక మాట చూడండి, 1వ సమూయేలు 2వ అధ్యాయం 1వ వచనము ఒకసారి చూడండి, ఏముంది అక్కడ?
నా హృదయం యెహోవా యందు సంతోషించున్నది.
నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది.
యెహోవా నా యందు నాకు మహాబలం కలిగెను.
ఆ యెహోవా యందు నాకు మహాబలము కలిగిన. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. I received great strength from the Lord అంటాడు. మహాబలం, మహాబలం. మహాదేవుడు ఎవరి లోకంలో చెప్పాలి? ఎవరు? యేసు దేవుడు. ఎందుకు అనుమానంగా? ఇంకెవరు ఉన్నారా మీకు? ఎవరు మహాదేవుడు? మన ప్రభు. హల్లెలూయా. మహాజ్ఞాని ఎవరు ఈ లోకంలో చెప్పాలి? ఎవరు? యేసయ్య. నెక్స్ట్ మనుషులు ఎవరున్నారు మహాజ్ఞాని చెప్పండి? సొలొమోను. ఈ లోకంలో మహాజ్ఞానులు ఎవరు చెప్పండి? ఇశ్రాయేలీ. మహాజ్ఞానులు ఎవరు? ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలంత జ్ఞానవంతులు భూలోకంలో ఎవరు కూడా ఉండరిక. ఎందుకంటే దేవుడు వాళ్ళని అట్లా నియమించాడు. ఓకే, మహాజ్ఞాని అని పిలిచింది ఎవరిని? సొలొమోను రాజును మాత్రమే. అంతటి జ్ఞానవంతులు ఈ లోకంలో ఎవరు కూడా లేరండి. మహాబలుడు, మహాబలాఢ్యుడు ఉన్నాడు బైబిల్. ఎవరు చెప్పండి? చెప్పాలి ఎవరు? సంసోను. ఓకే, సంసోను మహా బలము గల. కానీ ఒక ఆయన్ని దేవుడే పిలిచాడు మహాబలాఢ్యుడు అని, తెలుసా? Gideon. Very good, praise the Lord, hallelujah. Gideon, ఓ పరాక్రమము కలిగిన మహాబలాఢ్యుడా గిద్యోను, విశ్వాసి, దేవుని బిడ్డ. దేవుడు తనకి బలమును, ధైర్యాన్ని ఇచ్చాడు. ఏం బలం ఉంది ఆయనలో? మహాబలం. ఇక్కడ ఎంత చక్కగా మాట్లాడుతున్నా, మళ్ళొకసారి చదవను. Please read verse 1. నా హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది. యెహోవా యందు నాకు మహాబలము కలిగెను. మన పాయింట్లో ఒక పాయింట్ ఏంటి? ఎవరికి బలం వస్తుంది? ఆనందించే వారికి బలం. దేవుని యందు ఆనందించే వారికి బలం. ఇక్కడ ఏమంటున్నాడు? నేను యెహోవా యందు సంతోషించుచున్నాను, అందుకని దేవుడు నాకు ఏమిచ్చాడు? మహాబలమును అనుగ్రహించాడు. మహాబలుడు అని ఒకటికి పేరు ఉండేది, టైసన్, మైక్ టైసన్ అని వాడు బాక్సర్ అనమాట. మహాబలుడు, ఎవడైనా ఒక దెబ్బతో కింద పడేసేవాడు. కానీ ఒకరోజు వాడు కూడా కింద పడ్డాడు పాపం. చాలా వరల్డ్ రికార్డ్స్ ఉన్నాయి. దేవుడు గొప్పవాడు, తన ప్రజలకు బలము అనుగ్రహించ నియమించి ఉన్నాడు. నూతన బలముతో తన ప్రజలను దేవుడు దర్శిస్తాడు. అధిక బలమును దేవుడు తన ప్రజలకు అనుగ్రహిస్తాడు. నాలుగవదిగా ఏం బలం ఇస్తాడు దేవుడు మనకి? మహాబలమును అనుగ్రహించువాడు. నీకు కావాలా మహాబలం? దేవుని యందు ఆనందించాలి, దేవుని యందు ఆనందించాలి. అవును ప్రియులారా, శరీరంలో ఉన్నంత వరకు ఏదో ఒక బలహీనత మనల్ని ఏం చేస్తుందంటే వీక్ చేస్తూ ఉంటుంది. బట్ పౌలు గారు ఒక అద్భుతమైన టెస్టిమనీ చెప్తాడు. అదేంటో తెలుసా? When I am weak I am strong అంటాడు. దేవునికి స్తోత్రం చెల్లిస్తారా? హల్లెలూయా. When I am weak I am strong. Why? My God is in me. Though I am physical weak, because my God is in me, I am strong. మనలో ఉన్నవాడు చెప్పండి, లోకములో ఉన్నవానికంటే. When I am weak I don't discourage. నేను నిరాశపడను. నేను బలహీనపడినప్పుడు నేను అధైర్యపడను. నేను బలహీనపడినప్పుడు నేను కృంగిపోను. ఎందుకు? ఆయనే నాకు బలం. ఎలాంటి బలం ఇస్తాడు? మహాబలమును అనుగ్రహించగలిగిన దేవుడు. పదే పదే చెప్పొచ్చు ఒక ఆయన గురించి. మొన్న చెప్పినట్టున్నా ఈ టాపిక్ వచ్చినప్పుడు, వడిసెల్లాల్లో రాయి పెట్టి కొడితే నొసటి లోపల దిగిందంటే రాయి ఏం బలం అండి అది? మనం కూడా తిప్పి కొట్టచ్చు. అదే సార్ ఉన్నాడు మనకెవరు, శ్యామ్ గారు, అందరికంటే హైట్ కదా, చక్కగా ఎక్కడ నిలబడ్డా మనకు కనిపిస్తాడు కదా. ఒకవేళ ఎక్కడి నుంచి కొడితే ఏమవుతుంది? తగిలి కింద పడతాడు అనుకుందాం. ఆ మహాబలాఢ్యుడికి వాడు భయంకరుడు, ఎవరు? గొలియాతు. మరి ఒక రాయి పోయి తగిలితే అదంటే ఎక్కడికి వెళ్ళింది? నొసటిలో దూరిపోయింది. చేతులకి ఇనుము, చెస్ట్ మీద ఇనుము, తలకి ఇనుము, కాళ్ళకి ఇనుము, తొడలకి ఇనుము కట్టుకొచ్చాడు వాడు. అట్లా ఉండేది వాళ్ళ కవచం. మరి దేవుడు ఎంత గొప్పవాడంటే ఇక్కడ మాత్రం ఎందుకో ప్లేస్ పెట్టుకున్నాడు.
నొసటి దగ్గర కళ్ళు కనిపించాలి కదా, కొంచెం ప్లేస్ ఉంది. ఆ రాయి గిర్ర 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 తిరిగి కొడితే పోయేమైందంట, లోపలికి దిగిపోయింది. ఏం బలం? నొసటి పగలాలంటే ఏం పెట్టి కొట్టాలి అసలు? ఇది సాధ్యమేనా? మహాబలమును అనుగ్రహించ దేవుడు. నేను నా దేవుని యందు నేను సంతోషించుచున్నాను. నాకు దేవుడు ఏమిచ్చాడు? మహాబలమును అనుగ్రహించాడు. ఎన్నైనా నాలుగైనా ఐదో విషయాన్ని చూద్దాం. దయచేసి నాతో కూడా యెషయా గ్రంథం 40వ అధ్యాయం 39 లేక 29, నేను కళ్ళజోడు మర్చిపోయి చూడాల్సి వస్తుంది, కష్టపడుతుంది. 29 ఉందా? చదవండి.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే.
బలమిచ్చువాడు ఆయనే.
నెక్స్ట్, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయువాడు ఆయన.
శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే.
బలాభివృద్ధి, బలాభివృద్ధి. నీలో ఉన్న బలం క్షీణించిపోయినప్పుడు దేవుడు ఆ బలాన్ని ఏం చేస్తాడంట? వృద్ధి కలిగిస్తాడట. బలమిచ్చువాడు, నూతన బలమిచ్చువాడు, అధిక బలమిచ్చువాడు, మహాబలమిచ్చువాడు, మన బలమును అధికము చేయువాడు, మన బలమును అధికము చేయవాడు. He will increase the power, strength in you. శక్తిహీనులకు ఆయన బలాభివృద్ధి కలుగ చేయును. అంటే ఎంత చక్కటి మాట కదా. నీలో ఉన్న బలమును రెట్టింపు చేయగలిగినటువంటి దేవుడు మన దేవుడు. Be strong. ఎవరైనా ఏదైనా బాధలో ఉన్నప్పుడు నాకు మెసేజ్ పెట్టినా, ఫోన్ చేసినా నేను ఒక మాట పెడతా, be strong brother, be strong sister, don't worry అని చెప్తాను. Because our God gives strength. మన దేవుడు బలమిచ్చువాడు, అధిక బలముతో నింపేటువంటి దేవుడు ప్రియులారా. ఇంకొక చక్కటి మాట ఉంది చూడండి, దయచేసి ముగించేస్తాను. జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం, if I'm not wrong 16 కానీ 18 కానీ ఒకసారి చూడండి అమ్మా. 10 లేదా 10లో 6వ వచనం చూడండి, 10:6.
నేను యూదా వారిని బలశాలుగా చేసెదను.
నేను యూదా వారిని బలశాలురుగా చేస్తాను.
యూదా వారిని బలశాలుగా చేసెదను.
బలశాలురుగా అంటే వాళ్ళు యుద్ధశూరులు అయ్యేటట్లుగా చేస్తాను. ఎవరిని? యూదా జనాన్ని, నా ప్రజలను బలశాలురుగా చేస్తాను. ఎంత చక్కటి మాట కదా. ఏంటో దేవుడు వాడే మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో. బలశాలురుగా చేస్తాను, బలవంతులుగా చేస్తానంటే అయిపోద్ది కదా. బలశాలురుగా, బలశూరులుగా చేసేటువంటి గొప్ప దేవుడని ఈ మాటలో ప్రియులారా మనము చూస్తూ ఉన్నాం. ఎవరు మన బలం? ఎవరి మీద మనం ఆధారపడుతున్నాం? నేను ఈ మధ్యన గుర్తు చేశానేమో, పొలిటికల్ బలం వ్యర్థం, రిలేషనల్ బలం వ్యర్థం, ఎక్సర్సైజ్ చేసి పెంచిన బలం వ్యర్థం, దేవుని బలము అక్కరకు వస్తుంది. హల్లెలూయా. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంది, నువ్వు బలమును నమ్ముకుంటే పాడైపోతావు, నీ బలము నిన్ను విడిచిపోతుంది. నీ బలము నిన్ను విడిచిపోతుంది. విడవని వారు ఎవరు? ఎవరు విడవరు చెప్పండి? మన దేవుడు మనల్ని విడువడు, ఎన్నడను ఎడబాయడు. ఇప్పుడు చెప్పండి, ఎన్ని రకాల బలాలు మనకున్నాయి? బలపరచువాడు, నూతన బలమిచ్చువాడు, అధిక బలమిచ్చువాడు, మహాబలమిచ్చువాడు, బలాభివృద్ధి కలుగ చేయవాడు, బలశారులనుగా మనల్ని చేసేవాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా మెసేజ్ బ్రెయిన్స్లోకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. టేక్ this points, మైండ్లో పెట్టుకోండి. నా దేవుడు నన్ను బలపరుస్తాడు, నూతన బలం ఇస్తాడు, బలశారులనుగా నన్ను చేస్తాడు, అధిక బలాన్ని ఇస్తాడు, మహాబలం ఇస్తాడు. ఇదే మాట చెప్పుకోండి మనసులో. God will give me strength, He will strengthen me, He will strengthen me, He will strengthen me. As long as He is there, I'm not weak. నా దేవుడు నాతో ఉన్నంత వరకు నేను బలహీనుడను కాదు అనే ధైర్యంతో మనం ముందుకు వెళదాం. ప్రియమైన సంఘమా, దేవుని బిడ్డలారా, ఇగో ఈ రకాల ఎన్ని రకాల బలముతో దేవుడు మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని దీవించాలని దైవజనంగా నేను కోరుకుంటున్నాను. దేవుడు ఈ మాటలు దీవించును కాక.